కలలో చెల్లెలు కనిపించడం చాలా భావప్రధమమైన సంకేతం. ఎందుకంటే భారతీయ సంస్కృతిలో చెల్లెలు అనేది ప్రేమ, రక్షణ, కుటుంబం, సంతోషం మరియు మంచితనానికి ప్రతీక. కలలో చెల్లెలు కనిపిస్తే దానికి అనేక అర్థాలు ఉంటాయి. మన మనస్థితి, జీవిత దశ, సమస్యలు, అవకాశాలు, ఆశలు మరియు మన భవిష్యత్తులో జరగబోయే మార్పులపై ఆధారపడి చెల్లెలు కలను వివరిస్తారు. మొదటగా కలలో చెల్లెలు కనిపిస్తే కుటుంబంలో సంతోషం మరియు ఐక్యత పెరుగుతుందని భావిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య మంచి అర్థం చేసుకోవడం, కలహాలు తగ్గిపోవడం మరియు వ్యక్తిగత సంబంధాలు బలపడే సమయం ప్రారంభమవుతుంది. ఇంతకాలం కుటుంబ వ్యవహారంలో సమస్యలు ఉన్నా ఇప్పుడు మంచి పరిష్కారం కనిపించే అవకాశముంది. ఇది రెండవ కోణంలో చెల్లెలు కనిపించడం రక్షణ మరియు సహాయం లభించబోతుందని చెప్పుతుంది. మన జీవితంలో ఉన్న ఏదైనా సమస్యకు కుటుంబం లేదా దగ్గరి వ్యక్తి నుండి నిజమైన మద్దతు లభిస్తుంది. ఇప్పటి వరకు ఒంటరిగా పడుతున్న భారాన్ని పంచుకునే వ్యక్తి లభించే అవకాశం సూచిస్తుంది. మనకు అవసరమైన సమయంలో ఎవరో తోడుగా ఉండటానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తుంది. మూడవ అర్థంగా ఈ కల కొత్త ఆరంభాలకు సూచన. ఎవరికైనా కొత్త పని ప్రారంభించాలనిపించి అడుగు వేయడానికి ధైర్యం లేదా పరిస్థితులు లేకపోయినా ఇప్పుడు ఆ మార్గం తెరుచుకునే అవకాశం ఉంటుంది. వ్యాపారం, ఉద్యోగం, చదువు, వివాహం లేదా జీవితంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి అనుకూల సమయం వచ్చింది అని అర్థం. నాలుగవ అర్థంగా ఇది మనలోని బాల్యపు స్వభావం, సరదా, నిర్మలత్వం మరియు మనసులోని మంచితనం మళ్లీ వెలుగులోకి వచ్చే సమయం అని భావిస్తారు. ఇప్పటివరకు మనలో సీరియస్ గా ఉన్న భావాలు తగ్గి కొత్తగా ఆనందం, చలాకీతనం మరియు ధైర్యం పెరుగుతాయి. చెల్లెలు కలలో ఎలా కనిపిస్తుందో ఆధారంగా కూడా అర్థం మారిపోతుంది. చెల్లెలు నవ్వుతూ కనిపిస్తే త్వరలో మంచి వార్త వినే అవకాశం ఉంది. చెల్లెలు ఏడుస్తూ కనిపిస్తే కొంత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో ఎవరికైనా మనోభావం దెబ్బతిన్నట్లు ఉండవచ్చు. చెల్లెలు కొత్త బట్టలు ధరించి కనిపిస్తే ఇంటిలో శుభారంభం జరుగుతుందని సంకేతం. చెల్లెలుతో మాట్లాడుతున్నట్లు కనిపిస్తే మనం బాధపడుతున్న విషయానికి పరిష్కారం త్వరలోనే లభిస్తుంది. చెల్లెలు బహుమతి ఇస్తే జీవితంలో ఆకస్మిక లాభం, అదృష్టం లేదా అవకాశాలు లభించవచ్చు. చెల్లెలు మనకు ఏదైనా చూపిస్తే మన జీవిత దిశ మార్చే ఒక సంకేతం రావచ్చని సూచిస్తుంది. చెల్లెలు దూరంగా నిలబడి కనిపిస్తే మనం కుటుంబం లేదా దగ్గరి వారితో కొంత దూరం పెంచుకున్నామని అర్థం. అయితే ఈ కల దూరం తగ్గించుకుని మళ్లీ మనుషులతో దగ్గరవ్వాలని సూచిస్తుంది. చెల్లెలు పరాయి ఇంట్లో కనిపిస్తే ఆమెకు మంచి మార్పులు జరిగే అవకాశం లేదా మనకు కుటుంబంలో కొత్త మార్పులు ప్రారంభం కావచ్చు.
ఇప్పుడు కల నిజం అవ్వే సమయాల గురించి చూద్దాం. రాత్రి మొదటి నిద్రలో వచ్చిన కలలు ఎక్కువగా ఫలితం ఇవ్వవు. కానీ తెల్లవారే సమయంలో ఉదయం 3 గంటలు నుండి 5 గంటల మధ్య వచ్చిన కలలు ఎక్కువగా ఫలిస్తాయని పురాణ గ్రంథాలు చెబుతాయి. ఉదయం లేవగానే గుర్తుండే కలలకు జరిగే అవకాశం ఎక్కువ. ఇప్పుడు మన ఛానల్కి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీకు తోచినంత సహాయం చేయవచ్చు. అలాగే హైప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కలను కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. కలలో చెల్లెలు కనిపిస్తే ఇవి ముఖ్యమైన అర్థాలు. ఇది సాధారణ కల కాదు. మన జీవితంలో మంచి దశ ప్రారంభమవుతున్నట్టు సూచించే సానుకూల సంకేతం. మంచి అవకాశం లభించబోతోంది మరియు కుటుంబం సహకారం మనకు తోడుగా నిలుస్తుందని తెలియజేసే ఆధ్యాత్మిక సందేశం.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.